హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka మీ ముందుకు వచ్చింది. లేట్గా వచ్చిన లేటెస్ట్ న్యూస్తో వచ్చింది. అది ఏంటంటే ఈరోజు మన తిరుపతి లడ్డు గురించి చెప్తున్నాను. తిరుపతి లడ్డు అనేది ఒక ప్రత్యేకత ఉంది. ఆ లడ్డూని ఎంతోమంది భ భక్తి శ్రద్ధ శ్రద్ధలతో తీసుకుంటారు. కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి వచ్చాను. ఏంటంటే నాకు పర్సనల్గా ఏమైతే చెప్పాలి అనుకుంటున్నానో అది మీ ముందుకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. వీలైతే నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. తిరుపతి దేవస్థానం మరి మరి ఆ లడ్డు ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఎప్పటి నుంచో మరి ప్రజల్లోకి వెళ్తుంది. మరి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైతే వాడే వాడారో ఆ పదార్థాలు ఏమైతే ఉన్నాయో ప్రతిది కూడా ల్యాబ్కు పంపించి టెస్ట్ చేసి అది మరి చెయ్యొచ్చని అనేది ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు. మరి ఫు ఫుడ్ సెక్యూరిటీ అదే ఫుడ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. కాబట్టి మరి ఆ సర్టిఫికేట్ చేసినప్పుడు మరి వీళ్ళు చూసుకోకుండా మరి ఏమైతే కొన్ని పదార్థాలు ఏమైతే వాడారో వాటిని మరి ప్రజలు కొంతమంది అవి స్వీకరించరు. కానీ మరి ప్రసాదం మాత్రం వాళ్ళ దాకా వెళ్ళింది. కాబట్టి ఆ ప్రసాదంలో ఏమైతే వాడారో మరి అది కరెక్టా రాంగ్ అనేది మరి టీడీ అది మన తిరుపతి దేవస్థానం వారు మరి ప్రజలకు అనేది క్లియర్గా అనేది మరి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది కల్తీ లేదు, కల్తీ జరగలేదు అనేది ఏదైనా కానీ ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజకీయ కుట్ర అనేది జరుగుతుంది. ఈ రాజకీయ కుట్ర ఏ విధంగా చేస్తున్నారంటే ఏది జరిగినా కూడా ఇంకా చ జగనే చేస్తున్నాడు అన్నట్టు చేస్తున్నారు. సరే, నేను జగన్కే మరి జగన్ మాటకే వదిలేస్తున్నాను. మరి జగన్ చేసినప్పుడు జగన్ జగన్ చేశాడు నన్ను అన్నారు కాబట్టి మరి అంతకుముందు మీరేం చేశారు? మరి జగన్ మీద సిబిఐ ఎంక్వైరీ వేయాల్సింది, మరి ఆ రోజు మీరు ఎందుకు వేయలేదు? ఇది నాది, నేను పర్స పర్సనల్గా మిమ్మల్ని అడుగుతున్నాను. నా నా నాకు అనిపించింది నేను అడుగుతున్నాను. ఇంకోటి, మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరి పది మన వంద రోజులు అయిందని నేను అనుకుంటున్నాను. మరి వంద రోజుల్లో మరి ఏం జరుగుతుంది? తిరుపతి దేవస్థానంలో ఎవరైతే మెయిన్ హెడ్ ఉంటారో మరి వాళ్ళకి ఒక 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 పదవి అనేది అయితే ఇచ్చారు కదా. ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు ఏ ఏ ఏ ఏ సర్టిఫికేట్ అనేది ఎందుకు చేయలేదు? జగన్ చేశాడని మీరు ఎలా అంటారు? సరే, జగన్ చేశాడు, మరి జగన్ మీద కేసు పెట్టాల్సింది కదా. మరి మీరు ఎక్కినప్పుడే మరి జగన్ మీద కేసు పెట్టాల్సింది, సిబిఐకి అప్ చెప్పాల్సింది. మరి మొన్నట్టు కూడా అలాగే చూసుకుంటే మరి వరదల్లో మరి మూడు బోట్లు వస్తే కూడా మూడు బోట్లు కూడా మరి జగనే వదిలేశాడు అని అంటున్నారు. మూడు బోట్లు జగన్ వదలడం అది వేరే కాంట్రవర్సీ, నాకు అనవసరం. ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
ఈ తిరుపతి లడ్డు ఏదైతే ఉందో మన ఇండియాలో, మన దేశంలో ఉండడం తిరుపతి గుడి అనేది, ఆ వెంకటేశ్వర స్వామి గుడి అనేది అది ఎటువంటి వారికైనా చాలా ప్రాముఖ్యత. కాబట్టి అది ఏ మనం ఈ దేశంలో ఉన్నాం కాబట్టి మతాలకు సంబంధించింది కాదు, ఒక ఒక నమ్మకం. మనకి తిరుపతి దేవస్థానం అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. కాబట్టి ఆ లడ్డూలను మనం ఇప్పుడు నేను ఒక క్రిస్టియన్ని, కానీ నేను తీసుకుంటాను నేను తీసుకుంటాను నేను తింటాను, నాకే దాంట్లో అబ్జెక్షన్ ఏం లేదు. దాన్ని ఒక పవిత్రంగా నేను భావిస్తాను, ఒక మిరాకిల్గా అనుకుని నేను తీసుకుంటాను. మరి అట్లా చాలామంది అది వేరే దేశాలకు కూడా పంపిస్తారు. మరి పంపించినప్పుడు అలాంటివి జరుగుతున్నాయి అన్నప్పుడు మీరు ఎందుకు ఇంత కాంట్రవర్సీ చేస్తున్నారు? మీరు ప్రజలకే సంజాయి చెప్పాల్సిందే. మరి ప్రజలకు క్షమాపణ చెప్తారా, లేదు ఆ లడ్డూల్ని అక్కడికి ఆపేస్తారా, మరి వేరే మంచి క్వాలిటీతో చేస్తారనేది మీ ఇష్టం. కానీ మీరు చేసినప్పుడు మీరు చేసిన తప్పుల గురించి అక్కడ ఎవరైతే చేశారో వాళ్ళ లాభాల గురించి వాళ్ళు జేబులు నింపుకోవడం కోసం ఇక్కడ వేరే వాళ్ళని నష్టపరచొద్దు, వేరే ప్రజల్ని బాధ పెట్టొద్దు. కాబట్టి ఏ ఎవరికైనా ఏ ప్రతి ఒక్కరికైనా ప్రతి ఒక్కరికి ఇష్ట ఇష్టపూర్వకంగా అది అంగీకరించే సో మంచి ఒక అలవాటుగా ఉంటుంది. ఒక ప్రసాదం అనేది ఒక మంచి మంచిగా మనం తీసుకుంటాం, మంచి జరగాలని. కా కాబట్టి మీరు రాజకీయం అనేది ఏదన్నా చేసుకోండి, కాదనట్ల. దేవుళ్ళ మీద, మతాల మీద, కులాల మీద ఎలాంటి రాజకీయాలు చేయొద్దని నా వీడియోలో నేను పర్సనల్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.